హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మన రెసిపీ banana ice cream అండి. మన ఇంట్లో ఉన్న అరటిపళ్ళతోటే ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకుందాము. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? నేను ముందుగా అరటిపళ్ళు ఒక ఏడెనిమిది గంటలు అయితే ఐ ఫ్రిడ్జ్లో పెట్టి ఒగ్గేసానండి. బాగా ఇవి కూలింగ్ అయితే బాగా పట్టాయి అరటిపళ్ళు. మనకి ఎప్పుడైనా అరటిపళ్ళు బాగా ముగ్గిపోయి ఇంట్లో ఉన్నా చేసినా మనం ఇలా అయితే కొంచెం ఐస్ క్రీమ్ కింద తయారు చేసుకుందవచ్చు. ఇప్పుడైతే నేను ఐ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, కొంచెం పాలు కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నానండి. నాకు అరటిపళ్ళు, పాలు, అలాగే కొంచెం తేనె, ఈ మూడు అయితే సరిపోతాయండి. ఐస్ క్రీమ్ చాలా తొందరగా చేసుకుందాం. ఇప్పుడు ఈ అరటిపళ్ళ మీద ఇలా తొక్క అయితే ఇలా తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి బాగా ఎక్కువ టైము ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఐస్ అది కూడా ఈ అరటిపళ్ళు బాగా పట్టిందండి. ఇలాగా ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కూడా ఇలా కట్ చేసుకొని ఓ పక్కన అయితే ఇవన్నీ పెట్టుకోవాలి. అలాగే అరటిపళ్ళన్నీ కూడా ఇలా తొక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఓ మిక్సీ జార్లో వేసుకుందామండి. కటింగ్ చేసిన ముక్కలన్నీ ఓ మిక్సీ జార్లో వేసుకొని మనం తగినంత తేనె అయితే వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర తేనె కానీ లేకపోతే పంచదార అయితే వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే పూర్తిగా తేనె అయితే యూజ్ చేస్తున్నాను. అరటిపళ్ళలో తేనె అయితే బాగుంటుందండి పంచదార కంటే, ఎందుకంటే అరటిపళ్ళు కూడా చాలా తీపిగా ఉంటాయి కాబట్టి. అలాగే నేను క్రీమ్ అది లేదు కాబట్టి, మా దగ్గర అయితే క్రీమ్ అది లేదు కాబట్టి నేను పాల మీగడైతే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. హోమ్ మేడ్ అండి, అంతా కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకోవచ్చు. అలాగే కొంచెం పాలు మరిగి మరిగి చల్లారిని కొంచెం పాలు అయితే వేసుకొని చూడండి ఇంత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మనకు ఆల్రెడీ ఇప్పుడే ఐస్ క్రీమ్ కనబడుతుంది కదండి, ఇంత చూసారా ఎంత బాగుందో. మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టినవి అన్నీ కూడా మనం మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడే ఐస్ క్రీమ్ లెవెల్లో మనకి కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ మొత్తం ఈ క్రీమ్ అంతా కూడా ఒక బాక్స్లో అయితే వేసుకోవాలి. ఒక బాక్స్ మూతన్న బాక్స్లో అడిది ప్లాస్టిక్దైనా పర్లేదు, స్టీల్దైనా పర్లేదు. ఇలా జ ఒక బాక్స్లో వేసుకొని కవర్ అయితే మీదన పెట్టుకొని మూత అయితే పెట్టేసుకోండి. అలా అయితే మనకు ఐస్ అనేది గట్టిగా ఎక్కువ పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఐ ఫ్రిడ్జ్లో మీరు మీకు టైం ఉంటే పది పన్నెండు గంటలు పెట్టుకోండి, లేదంటే ఐదారు గంటలైనా సరే సరిపోద్ది. ఇప్పుడు మూత చూసుకుందాము. చూడండి మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా తొందరగా చాలా ఫాస్ట్గా తయారైపోయింది ఐస్ క్రీము, అరటి పండ్లతో ఐస్ క్రీము. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. మనకి చాలా మనకి ఎండాకాలంలో అయితే కడుపులోకి చాలా చల్లగా ఉంటుందండి ఐస్ క్రీము. అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే హెల్తీగా పిల్లలకి ఇలా పిల్లలకి కానీ మన ముసలి వాళ్ళకి కానీ ఇలాగ పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
వాళ్ళకి కడుపు కూడా చల్లగా ఉంటుంది ఎండాకాలానికి. చూడండి, ఐస్ క్రీమ్ బాగా బాగా వచ్చింది కదా, బాగా లుక్కు కూడా బాగా కనబడుతుంది కదా. మరి మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. మీరు ఒకసారి చేసుకుంటే మీకు నచ్చితే మళ్ళీ మరగా మీరు ఈ అరటిపళ్ళతో ఐస్ క్రీమ్ అయితే చేసుకోగలుగుతారు. చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోయింది మనకి. బాగుందండి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మీకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.